జై సోమనాథ. సోమనాథ శతకంలోని 126వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. ధనము కన్న మిన్న జగతినేదిరన్నా, ధనము కన్న మిన్న జగతినేదిరన్నా, ధనము లేకున్న మానవుల బ్రతుకు సున్నా, ధనము గలిగున్న ధైర్యము లేకున్న ధరణి బ్రతుకన్న నీకేది లేదు సోమా, ధరణి బ్రతుకన్న నీకేది లేదు సోమా. తాత్పర్యం. ఓ సోమా, లోకములో ప్రస్తుతం ధనం కంటే గొప్పది ఏదీ లేదు. అది లేకున్నచో సమాజంలో మానవుడు జీవించలేడు. కానీ ఎంత ధనమున్నను రాజ్యమున్నను ఆ రాజ్యమును ధనమును కాపాడుకొనుటకు త్యాగం, ధైర్యం అవసరం. ధనం, ధైర్యం, త్యాగం ఈ మూడు లేకున్నచో మానవుడు రాణించి జీవించలేడు. దైవ మార్గంలో కూడా త్యాగం, ధైర్యం లేనిదే యోగి కాజాలడు. జై సోమనాథ.